శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. సామవేదాంతర్గతమైన ఉపనిషత్తులలో పదహారు ఉపనిషత్తులు ఇందు వివరించబడ్డాయి. ఉచ్చారణ దోషాలు దొర్లిన ఎడల దయతో క్షమించగలరు. సామవేదాంతర్గతమైన కేన ఇత్యాది ఉపనిషత్తులకు శాంతి మంత్రము. ఓం ఆప్యాయంతు మమాంగాని వాక్ ప్రాణచక్షు శ్రోత్ర మధోబల మింద్రియాని చ సర్వాణి సర్వబ్రహ్మోపనిషదం మాహం బ్రహ్మ నిరాకుర్యాం మామా బ్రహ్మ నిరాకరోత్ అనిరాకరణ మస్త్వ నిరాకరణం మేంస్తు తదాత్మాని నిరతే య ఉపనిషత్సు ధర్మహతే మయిసస్తుతే మయిసస్తు. ఓం శాంతి శాంతి శాంతి. భావం: ఉపనిషత్తులలో చెప్పబడ్డ పరబ్రహ్మ అనుగ్రహంతో నా శరీర అవయవాలు శక్తివంతమవుగాక. నా వాక్కు, పంచప్రాణాలు, కళ్ళు, చెవి, అన్ని ఇంద్రియాలు మరింత శక్తివంతమవుగాక. ఈ కనిపించే సకల బ్రహ్మాండమంతా పరబ్రహ్మ స్వరూపమే. ఎప్పుడూ నేను ఆ పరబ్రహ్మాన్ని నిరాకరించకుండా ఉండుగాక. అలాగే ఆ పరబ్రహ్మ కూడా నన్ను నిరాకరించకుండా ఉండుగాక. ఆత్మనిరతుడినైన నాలో ఉపనిషత్తుల్లో చెప్పిన ఉత్తమ ధర్మాలు, గుణాలు స్థిరంగా ఉండుగాక. నాకు సంపూర్ణమైన శాంతి లభించుగాక. సామవేదాంతర్గతమైన ప్రతి ఉపనిషత్తు పారాయణానికి ముందు ఈ శాంతి మంత్రాన్ని యథావిధిగా పఠించవలెను. సామవేదాంతర్గత ఉపనిషత్తులలో మొదటిది కేనోపనిషత్తు. ప్రథమ ఖండః. శిష్యుడు: గురుదేవ, దేనిచేత ప్రేరేపించబడి మనస్సు తమ పనులను తాను చేయటానికి ముందుకు దూకుతోంది? ఎవరి చేత వినియోగించబడి ప్రాణం తన పనులు తాను కొనసాగిస్తోంది? దేని ఇష్టాన్ని అనుసరించి మానవులు మాట్లాడుతున్నారు? నిజంగా ఏ దేవుడు కళ్ళని చూడటానికి, చెవుల్ని వినటానికి నియమిస్తాడు? గురువు: ఆత్మశక్తి వల్లనే చెవి వినగలుగుతుంది, కన్ను చూడగలుగుతుంది, నాలుక మాట్లాడగలుగుతుంది, మనస్సు గ్రహించగలుగుతుంది, ప్రాణాలు పనిచేస్తున్నాయి. జ్ఞాని అయినవాడు ఈ ఇంద్రియ వ్యాపారాల నుంచి ఆత్మని వివక్షిస్తాడు, అనగా వేరుగా చూస్తాడు. అలా ఆత్మని ప్రత్యేకంగా తెలుసుకున్నవాడు ఇంద్రియబద్ధమైన జీవితాన్ని దాటి అమరత్వాన్ని పొందుతాడు. ఆ పరబ్రహ్మని కళ్ళతో చూడలేం, మాటతో చెప్పడానికి వీలు కాదు, మనసుతో భావించలేం. కనుక దాని గురించి మాకు తెలియదు. ఆ పరబ్రహ్మతత్వం తెలిసిన దానికన్నా భిన్నమైనది, తెలియని దానికన్నా అతీతమైనది. ఈ విషయాల్ని మా పూర్వీకుల నుంచి మేం విన్నాం. ఏదైతే మాటల చేత ప్రకటించబడతో, దేని చేత మాటలు ప్రకటించబడతాయో అది మాత్రమే బ్రహ్మం అని నువ్వు తెలుసుకో. ఈ జనులు పూజించేదేది బ్రహ్మం కాదు. ఏది మనస్సు చేత గ్రహించబడదో, దేని చేత అనగా ఏ ఆత్మ చైతన్యం చేత మనస్సు అన్ని సంకల్పాలను చేయగలుగుతుందో అది మాత్రమే బ్రహ్మం అని నీవు తెలుసుకో. ఈ జనులు పూజించేది బ్రహ్మం కాదు. దేనినైతే మానవుడు తన కళ్ళతో చూడలేడో, దేని అనగా పరబ్రహ్మ చేత కళ్ళను అనగా అంతఃకరణాన్ని చూస్తాడో అది మాత్రమే బ్రహ్మం అని తెలుసుకో. ఈ జనులు పూజించేది బ్రహ్మం కాదు.
దేనిని అనగా పరబ్రహ్మని గురించి చెవి ద్వారా మానవుడు వినలేడో, దేని చేత అతడి చెవికి వినికిడి జ్ఞానం కలుగుతున్నదో అది మాత్రమే బ్రహ్మం అని తెలుసుకో. ఈ జనులు పూజించేది బ్రహ్మం కాదు. దేనినైతే మానవుడు తన ఊపిరి ద్వారా వాసన చూడలేడో, దేని అనగా పరబ్రహ్మ చేత అతడి ఊపిరి ఉచ్ఛ్వాస నిశ్వాసాలని చేయగలుగుతుందో అది మాత్రమే బ్రహ్మం అని తెలుసుకో. ఈ జనులు పూజించేది బ్రహ్మం కాదు. ద్వితీయ ఖండః. గురువు, ఒకవేళ నువ్వు నేను బ్రహ్మతత్వాన్ని గురించి బాగా తెలుసుకున్నాను అనుకుంటే నువ్వు తెలుసుకుంది చాలా స్వల్పం. ఎందుకంటే నువ్వు చూసే ప్రాణుల్లో, దేవతల్లో ఉన్న పరబ్రహ్మ స్వరూపం చాలా కొంచెంగానే ఉంటుంది. కాబట్టి అసలైన పరిపూర్ణ బ్రహ్మం గురించి నువ్వు ఇంకా తెలుసుకోవాలి. నాకు అనగా ప్ర పరబ్రహ్మ గురించి బాగా తెలుసు అని నేనెప్పుడూ అనుకోను. నిజానికి నాకు దాని గురించి తెలియదని కాదు, తెలుసు. నా తోటి విద్యార్థులలో ఎవడు అనగా పరబ్రహ్మను గురించి తెలియదు, తెలిసింది అని భావిస్తాడో అలాంటి వాడు దాని విషయం అనగా పరబ్రహ్మ విషయం గ్రహించగలుగుతాడు. ఎవడు తనకి బ్రహ్మతత్వం తెలియదని భావిస్తాడో వాడు బ్రహ్మం గురించి తెలుసుకుంటాడు. ఎవడు పరబ్రహ్మతత్వం గురించి తనకు బాగా తెలుసు అని భావిస్తాడో వాడు బ్రహ్మం గురించి తెలుసుకోలేడు. బ్రహ్మవేత్తలు రెండు రకాలుగా ఉంటారు. బ్రహ్మం తెలిసిందని అనుకునేవాడికి అది తెలియదు, తెలియదు అనుకునేవాడికి అది తెలుస్తుంది. ఎవరైతే గురువు ద్వారా చేయబడ్డ బోధనల వల్ల బ్రహ్మాన్ని తెలుసుకుంటాడో అతడు నిశ్చయంగా అమృతత్వాన్ని పొందుతాడు. ఆత్మ వల్ల నిజమైన బలాన్ని, బ్రహ్మ విద్యా జ్ఞానం ద్వారా అమృతాన్ని పొందుతాడు. ఇక్కడ అనగా ఈ ప్రపంచంలో దాని గురించి పరబ్రహ్మ తెలుసుకున్నట్లయితేనే ఆ పైన అతడికి అనగా జీవుడికి నిజమైన జీవితం ఉంటుంది. ఈ జన్మలో జీవుడు పరబ్రహ్మ గురించి తెలుసుకోలేకపోతే అతడికి సర్వనాశనమే గతి. జ్ఞానవంతుడు సకల జీవరాశుల్లో ఆత్మతత్వాన్ని తెలుసుకుంటూ ఇంద్రియ సహిత జీవి జీవనాన్ని అతిక్రమించి శరీరం వదిలి అమృతత్వాన్ని పొందుతున్నారు. తృతీయ ఖండః. గురువు, పరబ్రహ్మం ఒకప్పుడు అసురులతో జరిగిన యుద్ధంలో దేవతలకు విజయాన్ని చేకూర్చాడు. దేవతలకి పరబ్రహ్మ వలనే విజయం లభించినప్పటికీ వారి అహంకారంతో దాన్ని మరిచి ఈ విజయం తాము సొంతంగానే సాధించామని భావించారు. నిజానికి దేవతలకి గొప్పతనం పరబ్రహ్మ వల్లనే వచ్చింది. దేవతలు ఈ విధంగా గర్వంతో నిండి ఉన్నారన్న విషయం బ్రహ్మం తెలుసుకుంది. వెంటనే వారి ముందు దివ్య తేజస్సుతో సాక్షాత్కరించింది. అయితే తమ ముందు దివ్యకాంతితో నిండి ఉన్న శక్తి ఎవరో ఏమిటో ఆ దేవతలకి అర్థం కాలేదు. ఆ దివ్య తేజస్సును చూసి దేవతలు అదేమిటో అర్థం కాక అగ్నిదేవుణ్ణి పిలిచి, ఓ జాతవేద, అపురూపంగా ప్రకాశిస్తున్న ఈ దివ్య తేజస్సు ఏమిటో తెలుసుకో అని అన్నారు. అందుకు సరేనన్నాడు అగ్ని. వెంటనే అగ్నిదేవుడు ఆ దివ్య తేజస్సు దగ్గరకు వెళ్ళాడు. ఆ దివ్యశక్తి అగ్నిని చూసి నీవెవరు అని ప్రశ్నించింది. నేను అగ్నిదేవుణ్ణి, జాతవేదుణ్ణి అని బదులు చెప్పాడు అగ్ని. అయితే నీలో ఎలాంటి శక్తి ఉంది అని తిరిగి ప్రశ్నించింది ఆ దివ్య తేజస్సు. ఈ భూమి మీద ఉన్న అన్నిటినీ దహించే శక్తి నాకున్నది అని సమాధానమిచ్చాడు అగ్ని. అగ్ని మాటలు విన్న దివ్య తేజస్సు ఒక గడ్డిపోచను అగ్ని ముందు ఉంచి దాన్ని కాల్చమని చెప్పింది. అగ్ని తన శక్తినంతా ఉపయోగించినప్పటికీ ఆ గడ్డిపోచను ఏమాత్రం కాల్చలేకపోయాడు. తిరిగి వెనక్కి వెళ్ళి దేవతలతో ఈ మహాదివ్య తేజస్సు ఏమిటో నేను తెలుసుకోలేకపోయానని వారికి చెప్పాడు.
అప్పుడు దేవతలు వాయుదేవుడిని పిలిచి, ఓ వాయుదేవా, ఆ అసాధారణ దివ్య తేజస్సు ఏమిటో తెలుసుకునిరా అని అడిగారు. వాయువు అందుకు అంగీకరించాడు. వెంటనే వాయువు మహాదివ్య తేజస్సు అనగా పరబ్రహ్మం దగ్గరికి వెళ్ళాడు. వాయువుని చూసి, మహాతేజస్సు నువ్వెవరు అని అడిగింది. నేను గాలికి ప్రభువుని, నా పేరు మారితస్వుడు అనగా ఆకాశంలో సంచరించేవాడు అని చెప్పాడు వాయుదేవుడు. అయితే నీలో ఎలాంటి శక్తి ఉంది అని ఆ మహాతేజస్సు అడిగింది. భూమి మీద ఉండే ఏ వస్తువునైనా నేను ఎగరగొట్టగలనని చెప్పాడు వాయుదేవుడు. ఆ మాట విన్న మహాతేజస్సు ఒక గడ్డిపోచను వాయువు ముందుంచి దీన్ని ఎగరగొట్టు అన్నది. వాయుదేవుడు తన సర్వశక్తులు ఉపయోగించినప్పటికీ ఆ గడ్డిపోచను ఎగరగొట్టలేకపోయాడు. చేసేదేమీ లేక తిరిగి దేవతల దగ్గరికి వెళ్ళి ఆ మహాదివ్యశక్తి ఏమిటో నేను కూడా తెలుసుకోలేకపోయానని వారితో చెప్పాడు. అప్పుడు దేవతలంతా కలిసి ఇంద్రుడిని పిలిచి, దేవేంద్ర, అపూర్వమైన ఆ మహాశక్తి ఏమిటో నీవే తెలుసుకోవాలని కోరారు. అంగీకరించిన ఇంద్రుడు వెంటనే ఆ మహాదివ్యశక్తి దగ్గరికి వెళ్ళాడు. అయితే ఇంద్రుడు వచ్చేసరికి ఒకసారిగా ఆ మహాదివ్యశక్తి అంతర్ధానమైంది. ఇంద్రుడు వచ్చి చూడగా ఆ మహాశక్తి దివ్య తేజస్సు అతడికి కనిపించలేదు. కొద్దిసేపటికి ఇంద్రుడు మహాదివ్యశక్తి అంతకు ముందు కనిపించిన స్థలంలో అనగా ఆకాశంలో అద్భుత సౌందర్యంతో వెలుగొందే ఒక సుందర యువతి హిమవంతుడి కుమార్తె హైమవతిని చూశాడు. ఆమెతో, అమ్మా, ఇక్కడ ఇంతకు ముందున్న దివ్యశక్తి ఏమిటి అని అడిగాడు. చతుర్థ ఖండః. ఉమాదేవి అని పిలువబడే ఆ హైమవతీదేవి ఇంద్రుడితో, నీవడిగిన దివ్యశక్తి బ్రహ్మం. ఆ బ్రహ్మం అనుగ్రహంతోనే మీరంతా మహిమాన్వితులయ్యారు అని చెప్పింది. అది విని ఆ మహాదివ్యశక్తి సాక్షాత్తు పరబ్రహ్మం అని ఇంద్రుడు తెలుసుకున్నాడు. అగ్ని, వాయువు, ఇంద్రుడు పరబ్రహ్మం దగ్గరికి వెళ్ళి ఆ బ్రహ్మాన్ని తాకినందువల్లే వారంతా ఇతర దేవతల కన్నా గొప్పవారయ్యారు. ఇది బ్రహ్మం అని మొదట తెలుసుకుంది వా కూడా వారే. ఇంద్రుడు ఈ బ్రహ్మాన్ని దగ్గరగా తాకాడు. అందుకు ఇంద్రుడు ఇతర దేవతల కన్నా గొప్పవాడయ్యాడు. ఆ దివ్యశక్తి పరబ్రహ్మం అని తెలుసుకున్న వాళ్ళలో ప్రథముడు కూడా అతడే. అందుకే బ్రహ్మవేత్తలలో మొదటివాడిగా ఇంద్రుడు పరిగణించబడ్డాడు. ఆ బ్రహ్మం వర్ణన ఇదే. ఆహా, మిరమిట్లు గొలిపేలా మెరుపుల్ని ప్రకాశించేది బ్రహ్మమే. ఆ కాంతిని చూడలేక కనురెప్పలు ఆర్పేలా చేసేది బ్రహ్మమే. ప్రకృతి శక్తులకి అనగా దేవతలకు సంబంధించినదిగా ఇది చెప్పబడింది. ఇప్పుడు దేవతలకు సంబంధించి బ్రహ్మం వర్ణన తరువాత ఆత్మలో బ్రహ్మం అభివ్యక్తి గురించి, ఆ పరబ్రహ్మం వల్లనే మనస్సు ఈ బాహ్య ప్రపంచం నడుస్తోందని తెలుసుకుంటుంది. ఆ విషయాన్నే ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకుంటుంది. అన్నిటినీ సంకల్పిస్తుంది. పరబ్రహ్మం తద్వనం అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. కాబట్టి ఆ పరబ్రహ్మాన్ని తద్వనం అని ధ్యానించాలి. ఎవరైతే ఈ విధంగా పరబ్రహ్మని తద్వనంగా తెలుసుకుని ఉపాసిస్తాడో అలాంటి వాడిని సకల జీవులు ప్రేమిస్తాయి.
శిష్యుడు: ఓ ఆచార్యదేవ, నాకు ఉపనిషత్తుని ఉపదేశించండి. గురువు: శిష్య, నీకు ఉపనిషత్తు చెప్పబడింది. బ్రహ్మ విద్య నీకు పూర్తిగా ఉపదేశించబడింది. ఇంకా చెప్పాల్సింది ఏదీ లేదు. ఆ ఉపనిషత్తుకి అనగా బ్రహ్మ విద్య తెలుసుకోవటానికి తపస్సు, నిగ్రహం, నిష్ఠతో కూడిన కర్మ ఇవన్నీ మూల సాధనాలు. చతుర్వేదాలు దానికి సర్వాంగాలు. సత్యం దానికి నివాస స్థానం. ఎవరైతే నిజంగా ఉపనిషత్తుని తెలుసుకుంటాడో అలాంటి వాడు తన పాపాలని నిర్మూలించుకుంటాడు. శాశ్వతమైన అత్యున్నతమైన స్వర్గలోకంలో అనగా బ్రహ్మంలో నివసిస్తాడు. సామవేద అంతర్గత ఉపనిషత్తులలో మొదటిది కేనోపనిషత్తు. సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.